omsairam. శ్రీ సాయి ఊది ధారణ. మహాగ్రహ పీడాం మహోత్పాత పీడాం మహారోగ పీడాం మహాతీవ్ర పీడాం హరత్యాశుతే ద్వారకామాయి భస్మ నమస్తే గురుశ్రేష్ఠ సాయీశ్వరాయ. శ్రీకరం నిత్యం శుభకరం దివ్యం పరమం పవిత్రం మహాపాపహారం బాబా విభూతిం ధారయామ్యహం. పరం పవిత్రం బాబా విభూతిం పరమం విచిత్రం లీలా విభూతిం పరమార్థ ఇష్టార్థ మోక్షప్రదంతం బాబా విభూతిం మమయాశ్రమామి. సాయి బాబా విభూతిం మమయాశ్రమామి. శ్రీ సాయినాథ అష్టకం. ప్రతి గ్రామ సబుద్భూతక ద్వారమా ద్వారకామాయి వాసినం భక్తాభీష్టప్రదం దేవం సాయినాథం నమామ్యహం. మహోన్నతాకులే జాతం క్షీరాంబుధి సమే శుభే ద్విరాజం తమోఘ్నరథం సాయినాథం నమామ్యహం. జగదుద్ధరణార్థం యో నరరూపధరో విభుః యోగినం చ మహాత్మానం సాయినాథం నమామి తం. సాక్షాత్కారం చ యో లేభే స్వాత్మారామో గురోర్ముఖాత్ నిర్మమం మనుగాత్రం చ సాయినాథం నమామ్యహం. యస్య దర్శనమాత్రేణ నశ్యంతి వ్యాధికోటయः సర్వే పాపాః ప్రణశ్యంతి సాయినాథం నమామి తం. నరసింహాదిశిష్యానాం దదో యో అనుగ్రహం గురుః భవబంధ నిరాహ నిహంతారం సాయినాథం నమామ్యహం. ధనధాన్యాన్ దరిద్రాన్యః సమదృష్ట్యేన పశ్యతి కరుణాసాగరం దేవం సాయినాథం నమామ్యహం. సమాధిస్థోపి యో భక్త నవతీర్థార్థదాసుతం అచింతమహిమానంతం సాయినాథం నమామి తం. శ్రీ సాయి మంగళాచరణం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. లోకనాథాయ భక్తలోక సంరక్షకాయ నాగలోకస్తూత్యాయ నవ్యమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. నాగలోకస్తూత్యాయ నవ్యమంగళదాయకాయ భక్తభుక్తవందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తి మార్గ బోధకాయ పూజ్యమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. సత్యతత్వబోధకాయ సాధువేషాయ తే నిత్యమ నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. లోకనాథాయ భక్తలోక సంరక్షకాయ నాథలోకస్తూత్యాయ నవ్యమంగళం. నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం నిత్యమంగళం నిత్యమంగళం. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. omsairam. omsairam. శ్రీ సాయినాథుని ఏకాదశ సూత్రములు. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారం. ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమునరించినంతనే సుఖ సంపదలు అందగలరు. ఈ భౌతిక దేహానంతరం సైతం నేను అప్రమత్తుడనే. నా భక్తులకు రక్షణము నా సమాధి నుండియే వెలువడును. సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. సమాధి నుండి నా మనుష్య శరీరం మాటలాడును. నన్ను ఆశ్రయించు వారిని, నన్ను శరణుజొచ్చిన వారిని నిరంతరము రక్షించుటయే నా కర్తవ్యము. నా ఎందెవరి దృష్టి గలదో వారి యందే నా యొక్క కటాక్షం గలదు. మీ భారములను నాపై బడవేయుడు, నేను మోసెదను. నా సహాయమును గాని సలహాను గాని కోరినచో తత్క్షణమే యొసంగెదను. నా భక్తుల గృహములయందు లేమి అను శబ్దము పొడసూపదు. ఓం శాంతి శాంతి శాంతి. omsairam.